హాయ్ హలో దోస్తులు, మనమైతే ఈరోజు మన కారుకు వీల్ అలాట్మెంట్ చేద్దామని భూపాలపల్లికి అయితే వెళ్ళాం. సో టైర్లు అయితే రాంగ్ అరుగుతున్నాయి, అందుకే వీల్ అలాట్మెంట్ చేద్దామని భూపాలపల్లికి అయితే వచ్చాం. సో అలాగే ముందు బంపర్ ఉండే బంపర్ తీసేసినాం. ఆ లైట్లు దానికి పెడితే ఆగుతలేవు, అయితే నెంబర్ ప్లేట్కి పెడదామని అది కూడా చేయించినాం. సో అలాగే వైపర్ బ్లేడ్ అయితే కూడా మార్చాము.
అలా ఇట్లా జరిగింది బ్యాంక్. ఆయన నన్ను చూస్తాడు, ఆయన దిశలు ఇస్తాడు మరి. ఇక్కడ కింద పడుకోవడం వలన ఆయన టైట్ అయిపోతాయి, అవి పడుకొని టైట్ చేస్తాడు. అది దగ్గర కానా చేత. ఎందుకంటే వాళ్ళు హాస్పిటల్ పని చేస్తారు.
పోరా అంకల్, లైట్ అట లైట్ అట.
ఇరవై వందల రూపాయలు.